వారు జీవితంలో ధైర్యం, స్పష్టత, శాంతి, విజయాలను పొందుతారు. వారం వారీగా దేవతలు. మన పూర్వీకులు ప్రతి రోజుకి ఒక దేవుడిని నిర్ణయించారు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు, బుధవారం గణపతి, గురువారం గురువుగారు, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం శనీశ్వరుడు, ఆదివారం ఆదిదేవుడు. అందులో బుధవారం ప్రత్యేకంగా బుద్ధి, మాట, వ్యాపారం, చదువు కోసం అత్యంత శుభమైన రోజు. బుధగ్రహం అంటే ఏమి? బుధగ్రహం మన జీవితంలో కొన్ని ముఖ్యమైన అంశాలను నిర్ణయిస్తుంది. మాటల తీరు, ఆలోచనలు, బుద్ధి, సంఖ్యలు, లెక్కలు, డబ్బు వ్యవహారాలు, వ్యాపారం, కమ్యూనికేషన్, విద్య, మేధస్సు. బుధగ్రహం బలహీనంగా ఉంటే జీవితంలో చిన్న చిన్న సమస్యలు చాలా పెద్దవిగా మారతాయి. గణపతి మరియు బుద్ధుడికి ఉన్న సంబంధం. శాస్త్రం ప్రకారం బుధ గ్రహానికి అధిపతి గణపతి దేవుడు. అంటే ఎవరికైనా బుధ దోషం, మాట్లాడే తీరులో సమస్య, వ్యాపారంలో అడ్డంకులు ఉన్న